మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ YSJaganMohanReddy గారి ఆదేశాల మేరకు ఇక్కడ నందికొట్కూరు పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఈ ప్రెస్ మీట్ నిర్వర్తించే ముఖ్య ఉద్దేశము ప్రైవేటీకరణ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. దీనికి హాజరైనటువంటి పాత్రికా మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మెడికల్ కాలేజ్ అన్నది ఒక పవిత్రమైనటువంటి ప్రదేశం. ఎందుకంటే డాక్టర్లు అనగానే మనం దేవుళ్ళతో భావిస్తాం. డాక్టర్లని తయారు చేసే ఒక సంస్థే మెడికల్ కాలేజ్. ఎందుకు ఆ మెడికల్ ప్రొఫెషన్ని ఒక నోబుల్ ప్రొఫెషన్ అని అంటారంటే, ప్రతి మనిషికి ఎప్పుడో ఒకసారి ఆరోగ్యం అయితే దెబ్బతింటుంది. ఆ దెబ్బతిన్నప్పుడు కరెక్ట్ అయిన మెడికల్ కాలేజ్ నుంచి కరెక్ట్ అయిన మెడికల్ డాక్టర్ బయటికి వస్తే తను దగ్గర దగ్గర ఒక 1000 మందికి తన చుట్టుపక్కల ఉన్న ప్రజలకి మంచి చేసి వాళ్ళ అనారోగ్యాన్ని దూరపరిచి మంచి ఆరోగ్యంగా చేంజ్ చేయగల ప్రదేశమే మెడికల్ కాలేజ్. అందుకని ఈ మెడికల్ కాలేజీ అన్నది ఇంత ఇంపార్టెంట్ అయిన అంశం కాబట్టి తప్పకుండా ప్రతి ప్రభుత్వం కూడాను కావలసినటువంటి ఎన్నైతే అవసరమో అన్ని మెడికల్ కాలేజీలు ఆ రాష్ట్రంలో కానీ ఆ దేశంలో కానీ తప్పకుండా పెట్టాలి. ఈ మెడికల్ కాలేజీలు తప్పకుండా గవర్నమెంట్ అయి ఉండాలి. ఎందుకు గవర్నమెంట్ అయి ఉండాలి? ఎందుకు ప్రైవేట్ మెడికల్ కాలేజీకి ఎక్కువ మనము మొగ్గు చూపకూడదు అంటే, గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో ఫీజులు ఉండవు. గవర్నమెంట్ కాలేజీల్లో అత్యున్నతమైనటువంటి నాణ్యమైనటువంటి వైద్య విద్య నేర్పిస్తారు. తద్వారా మనకి బయటికి వచ్చే డాక్టర్లు అందరూ కూడాను చాలా టాలెంటెడ్ ఉంటారు, స్కిల్ఫుల్ ఉంటారు. దాని తర్వాత వాళ్ళకి పేద ప్రజలకి ట్రీట్మెంట్ చేయాలన్న ఆతృత ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ బయట వచ్చిన వాళ్ళు ఉంటారు. మరి ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో ఉన్నాయి కదా చాలా ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, కర్ణాటకలో ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఉన్నాయి. ఎందుకు ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఉన్న విద్యార్థులు మరి ఇటువంటి పని చేయలేరా అని ఒక క్వశ్చన్ అరేంజ్ అయినప్పుడు, ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో ఫీజులు ఎంత ఉంటాయి మీ అందరికీ తెలిసిందే, లక్షలు కోట్లలో ఉంటాయి ఫీజులు. అంటే అంత డబ్బు పెట్టి చదివిన విద్యార్థి మళ్ళీ తిరిగి వచ్చి చిన్న చిన్న పట్టణాల్లో, చిన్న చిన్న తాలూకాల్లో, గ్రామాల్లో పనిచేసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే మనము ఆంధ్రప్రదేశ్లో ఈ మెడికల్ కాలేజ్ హిస్టరీ చూసినట్టయితే 2019 వరకు కూడాను 2019 వరకు కూడాను మెడికల్ కాలేజీలు గవర్నమెంట్వి దగ్గర దగ్గర 18 నుంచి 20 మటుకే ఉన్నాయి. అంటే 2000 సెన్సెస్, 2000 అనాలిసిస్ ప్రకారము 2000 సంవత్సరం 1000 మంది ప్రజలకి సర్వ్ చేసే డాక్టర్లు ఒకరే ఉన్నారు. 2000 సంవత్సరంలో 1000 మందికి ఎంతమంది డాక్టర్లు ఉన్నాయా అంటే మన ఇండియాలో, మన ఆంధ్రప్రదేశ్లో కూడాను 1000 మంది ప్రజలకి ఒక డాక్టర్. అదే ఇప్పుడు YSJaganMohanReddy గారు ఏదైతే 17 మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రారంభించి ఇప్పుడు ఈ 17 మెడికల్ కాలేజీలు కానీ కరెక్ట్గా పూర్తయి తద్వారా వచ్చే వైద్య విద్యార్థులు బయటకు వచ్చి వాళ్ళు కానీ సేవ చేస్తే దగ్గర దగ్గర 1000 మందికి 25 నుంచి 30 డాక్టర్లు వచ్చి ఉండే అవకాశం ఉంది. అంటే ఇంతమంది డాక్టర్లు ఆ మెడికల్ కాలేజ్ బయట వచ్చిన తర్వాత తప్పకుండా ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి పోవాల్సిందే, తాలూకాలకు పోవాల్సిందే, గ్రామాలకు పోవాల్సిందే. అంత మంచి ముందు చూపున్న ఒక చర్య ఈ 17 మెడికల్ కాలేజీలు. 1992లో అప్పటికి మన దగ్గర మెడికల్ కాలేజీ 9 ఉండే. అప్పుడు నేను మెడికల్ స్టూడెంట్ని, కర్నూలు మెడికల్ కాలేజ్ 9 మెడికల్ కాలేజీలు ఉండేవి. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ మెడికల్ కాలేజీలు 9 ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పెట్టకుండా ఒక 10-15 ప్రైవేట్ మెడికల్ కాలేజీకి ప్లాన్ చేసింది. ఆ మూమెంట్లో మేము మెడికల్ స్టూడెంట్స్గా పెద్ద ఉద్యమం చేసి చలో అసెంబ్లీ అనే కార్యక్రమంతో హైదరాబాద్కి వెళ్ళి ఏవైతే ప్రైవేటీకరణ జరగబోతుందో అప్పుడు దాన్ని కంప్లీట్గా ఆపడం జరిగింది. దాని తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పడింది. దాని తర్వాత 95లో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారో ఒకే ఒక ఏటులో 23 మెడికల్ కాలేజీలు మన ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా 23 ప్రైవేట్ మెడికల్ కాలేజీ, గవర్నమెంట్ కాదు, 23 ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఒకే ఒక్కసారి. అప్పుడు కూడా విప్లవం చేసాం, ఉద్యమం చేయాలని ప్రయత్నం చేసాం. కాకపోతే ఆయన సాగనివ్వలేదు, ఆయన ఉన్న కుయుక్తులతో. సో దీనివల్ల ఏమైంది, ఆ రోజు నుంచి కూడా 95 నుంచి కూడా మెడికల్ కాలేజీలు లేవు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ 2004 వరకు మనకు ముఖ్యమంత్రి ఉన్నారు. అప్పటి వరకు కూడాను ఆ 9 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలే కాకపోతే 23 ప్రైవేట్ మెడికల్ కాలేజీలు వచ్చాయి. దీని తర్వాత వచ్చిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రిమ్స్ అని చెప్పి 9 మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ మొదలుపెట్టారు. తద్వారా మనకి 9 ప్లస్ ఇంకొక 9 18 మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ వచ్చాయన్నమాట. దీని తర్వాత మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ గవర్నమెంట్ కాలేజీలు తీసుకురాలేదు, దాని తర్వాత తెలుగుదేశం వాళ్ళు తీసుకురాలేదు. రాష్ట్రం విభజన చెందిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు 14 నుంచి 19 వరకు ఏ ఒక్క మెడికల్ కాలేజీ తెలియదు. YSJaganMohanReddy గారు 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా ఆయన చేసిన 3 సంస్కరణలు, 3 విభాగాల్లో సంస్కరణలు. ఒకటి విద్య, 2 వైద్యం, మూడోది వ్యవసాయం. వైద్యం మంచిగా ఉండాలి అంటే మంచి మెడికల్ కాలేజీలు ఉండాలి. మంచి మెడికల్ కాలేజీలు ఉండాలంటే అవి గవర్నమెంట్ అయి ఉండాలని చెప్పి 17 మెడికల్ కాలేజీలకి ఆయన పర్మిషన్ ఇవ్వడము, 5 మెడికల్ కాలేజీలు ఫంక్షనల్ అయ్యి పిల్లలు చదువుకోవడము, ఇంకొక 10 మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉన్నాయి. అవి నెమ్మది నెమ్మదిగా అయిపోయి ఉండాలి. ఎందుకంటే ఆయన కాలంలో 2 సంవత్సరాలేమో కోవిడ్, ఆ 3 సంవత్సరాల్లోనే 5 మెడికల్ కాలేజీలు పనిచేసేటట్టు చేశారు. ఇది మన YSJaganMohanReddy గారి. కాకపోతే ఇప్పుడు మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రైవేటీకరణ దుస్సాహసంతో ఆల్రెడీ ఉన్న గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడానికి యోచిస్తున్నాడు. దానికి సంబంధించిన ప్లానింగ్ కూడా పూర్తిగా చేస్తున్నాడు. ఇది ఎంత ఘోరమైన విషయం అంటే, ఆల్రెడీ గవర్నమెంట్ కాలేజ్ కొత్తగా కట్టాల్సిన అవసరం లే, ఉన్నాయి ఆల్రెడీ 5 ఉన్నాయి, ఇంకొక 10-12 కన్స్ట్రక్షన్లు ఉన్నాయి. వీటికి అయ్యే ఖర్చు కరెక్ట్గా ఒక 7,000 కోట్లు పెడితే మనకి 17 బంగారం లాంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వచ్చే అవకాశం ఉంది. ఇది రానియకుండా మొత్తం ఈ 12 మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటీకరణం చెయ్యడం కోసము చంద్రబాబు నాయుడు గారు పూనుకున్నారు. ఇది ఎందుకు జరుగుతుంది ఇట్లా అని మీరందరూ కూడా తెలుసుకోవాలి, ప్రజలు కూడా అందరూ తెలుసుకోవాలి. మనం లీడర్లుగా ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క పౌరునికి తెలియాల్సిన విషయం ఏంటంటే, ఎందుకు ప్రైవేటీకరణ జరుగుతుంది మెడికల్ కాలేజీలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రైవేటీకరణ జరగడానికి ముఖ్యమైన కారణం ముడుపులు. ఇప్పుడు ఒక మెడికల్ కాలేజు ఒక ఊరి బయట ఉంటుంది. ఆ మెడికల్ కాలేజు కానీ కట్టితే దాని చుట్టుపక్కల ఉన్న ల్యాండ్లకి వాల్యూ పెరుగుతుంది. ఈ ల్యాండ్ల వాల్యూ పెరిగినప్పుడు ఆ ల్యాండ్ వాల్యూస్ ప్రైవేట్ మనిషికి దారాదత్తం చేస్తే వాళ్ళు ఆ ల్యాండ్లు అమ్ముకుంటారు, వాళ్ళు అక్కడ కొనుక్కొని వాళ్ళు సంపన్నులు ఇంకా సంపన్నులు అవుతారు. సో ఈ విధంగా ఆయన ఇట్లా ప్రైవేట్ దారాదత్తం చేయడం ద్వారా తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం లీడర్లకి, తెలుగుదేశం ముఖ్య అధినేతలందరికీ కూడా లాభం చేకూరుతుంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయము, చంద్రబాబు నాయుడు గారి ఇంకొక పర్యాయ పదం ఏంటంటే ప్రైవేటీకరణ. ఎందుకంటే మీరు చంద్రబాబు నాయుడు గారు 2000 సంవత్సరంలో 5 పబ్లిక్ సెక్టార్లో ఉన్న పెద్ద పెద్ద కంపెనీల్ని హైదరాబాద్లో ప్రైవేటీకరణ చేయాలి. Nizam sugars, Allwyn, HMT, Praga tools, ఇవన్నీ కూడాను బాగా నడుస్తున్న గవర్నమెంట్ రన్ చేస్తున్న ఫ్యాక్టరీస్. ఎంతోమంది ఉద్యోగులు, పేద ప్రజలు అక్కడ పనిచేసుకొని తద్వారా ఏదైతే వస్తుందో అది గవర్నమెంట్కే మంచి లాభాలు తెప్పిస్తుంది. ఫస్ట్ నిజాం షుగర్స్ ఫ్యాక్టరీని ఆయన ప్రైవేటీకరణ చేశారు. గోకరాజు గంగరాజు సంస్థకి 260 కోట్లకి ఆయన అమ్మేయడం జరిగింది. ఆ రోజు నిజాం షుగర్స్కు ఉన్న ల్యాండ్ ప్రాపర్టీస్, అంటే నిజాం షుగర్స్ చుట్టుపక్కల దానికి సంబంధించిన స్థలాల విలువే 3,600 కోట్లు. 3,600 కోట్లు స్థలాల విలువ ప్లస్ నిజాం షుగర్ ఫ్యాక్టరీ, దాని ఇన్ఫ్రాస్ట్రక్చరు, దానికి సంబంధించిన ఆస్తులన్నీ కలిపి 2,260 కోట్లకి ఆయన అమ్మేయడంలో ఎంత ఘోరమైనటువంటి కుట్ర ఉందో మీరు అందరికీ తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ రోజే 3,600 కోట్లు ఆ ల్యాండ్స్ ఉన్నాయంటే ఇప్పటికీ అవి ఇంకొక 20-25 సంవత్సరాల తర్వాత ఎట్లా లేదన్న ఒక 20,000 కోట్లకి ఆ ల్యాండ్ ఉంది. అంటే ఇప్పుడు ఆ కొనుక్కున్నవాడు రన్ చేయగా లేనిది నిజాం షుగర్స్ని గవర్నమెంట్ ఎందుకు రన్ చేయలేదు? గవర్నమెంట్ రన్ చేస్తే ఆయనకేం లాభం రాదు. లాభం రాదు కాబట్టి ఆయన దాన్ని అమ్మి తద్వారా లబ్ధి పొందాడు. ఇది ఒకటైతే ఆల్విన్ ఒకటి, హెచ్ఎంటీ ఒకటి, ప్రాగా టూల్స్, ఇట్లా చాలా ఉన్నాయి. కొన్ని సిగరెట్ ఫ్యాక్టరీస్ కూడాను డైరెక్ట్గా ప్రైవేటీకరించారు. అంటే నేనేం చెప్పబోతున్నానంటే చంద్రబాబు నాయుడు గారి దురుద్దేశము ఇదన్నమాట. అంటే గవర్నమెంట్కి సంబంధించి ఏ విధమైనటువంటి డబ్బులు పెట్టకూడదు, ప్రతి గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ని ప్రైవేటీకరణ చేసి ఆ ప్రైవేట్ ఎవరైతే వాళ్ళ శ్రేణులు, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ బంధువులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్పచెప్పడం ద్వారా వాళ్ళు లబ్ధి పొందాలి, ఆయన లబ్ధి పొందాలి. సో ఇటువంటి కుటిలమైనటువంటి మనస్తత్వం కలిగిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఒక ఎత్తు ముందుకెళ్ళి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్నే ప్రైవేటీకరణ చేస్తున్నారంటే ఎంత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దుస్థితి పాలవుతుందో మీరు అందరూ గమనించాలి. అందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక గట్టి నిర్ణయము తీసుకోవడం జరిగింది. YSJaganMohanReddy గారు వచ్చే 3 నెలల్లో తీవ్రమైన ఉద్యమము ఈ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా చేయాలని నిర్ణయించారు. రేపటి నుంచి కూడాను ఈ ప్రైవేటీకరణ జరుగుతున్న ఈ నేపథ్యంలో ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు రచ్చబండ మీద ప్రజలకి తెలియజెప్పాలి, ప్రైవేటు మెడికల్ కాలేజ్ వల్ల ఎంత నష్టం ఉంది, ప్రైవేట్ మెడికల్ కాలేజ్ వస్తే ఒక పేద రోగికి కానీ పేద ప్రజలకు కానీ సరైన వైద్యం ఉండదు. డాక్టర్లు ఎవరైతే ప్రైవేట్ మెడికల్ కాలేజీ నుంచి బయటికి వస్తారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో గ్రామాలకి రారు. అంత డబ్బులు వెచ్చించి మెడికల్ కాలేజీలో డాక్టర్ అయిన తర్వాత అమెరికాకో, యూరోప్కో, ఇంగ్లాండ్కో, ఆస్ట్రేలియాకో, లేదంటే పెద్ద పెద్ద సిటీలు బాంబే, ఢిల్లీ, హైదరాబాద్ లాంటివి పోతారు. కానీ నందికొట్కూరుకు వచ్చి ఎవరు పనిచేయరు, నంద్యాలకు వచ్చి పనిచేయరు, చిన్న చిన్న ఊళ్ళలో చేయరు. అదే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో చదివిన విద్యార్థులు బయటికి వచ్చి వాళ్ళ గ్రామాల్లో చేసే అవకాశం ఉంటుంది. ప్లస్ పట్టణాల్లో, చిన్న చిన్న నగరాల్లో కూడా వాళ్ళు ప్రాక్టీస్ చేసుకొని మనందరినీ కాపాడుకునే ఆ స్థితిని కలిగించే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మనము ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులుగా ఈ రచ్చబండ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలోనూ నిర్వహించాలి, ప్రతి ఒక్కరికి చెప్పాలి, ప్రతి ఒక్కరికి విస్తీర్ణంగా వాళ్ళకి అర్థమయ్యే విషయంలో విధానంలో ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఎంతైతే మనకి నష్టాన్ని కలుగజేస్తుందో తప్పకుండా చెప్పాల్సిందే. ఇప్పుడు కొంతమంది తెలుగు